నమస్తే, welcome to doctor సలహా. ప్రస్తుతం మనతో ఉన్నారు Narayana medical college and Narayana speciality హాస్పిటల్లో కంటి విభాగం నందు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ are Sudha గారు, MBBS MS ophthalmology, Guntur medical college, 16 years of experience, senior consultant, professor and HOD ophthalmology, medical retina specialist. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో డయాబెటిక్ రెటినోపతి అంటే ఏమిటి, వాటి లక్షణాలు ఏమిటి, కారణాలు ఏమిటి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులు నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా. నేను నారాయణ మెడికల్ కాలేజీలో కంటి విభాగంలో professor and head of the డిపార్ట్మెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా నేను మీ ముందుకు వచ్చిన కారణం ఏంటంటే, ప్రస్తుతం మధుమేహం అనేది అందరిలో చాలా కామన్గా చూస్తూ ఉన్నాము. ఈ మధుమేహం డయాబెటీస్ మెలిటస్ వల్ల రెటీనా చేంజెస్ వచ్చే అవకాశం కూడా ఉంది. దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాము. ఈ డయాబెటిక్ రెటినోపతి వల్ల కంటి చూపు కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి మీకు ముందు అవగాహన కలిగించడానికి కోసమే ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయబడింది. డయాబెటిక్ రెటినోపతి అంటే డయాబెటీస్ మెలిటస్ అంటే మధుమేహం వల్ల హై షుగర్స్ వల్ల రక్తనాళాల్లో మార్పులు రావడం వల్ల రెటీనా అనే కన్ను లేయర్లో కొన్ని మార్పులు ఏర్పడి తద్వారా కంటి చూపు పోయే అవకాశం ఉంది. డయాబెటిక్ రెటినోపతి అనేది is most important causes for preventable blindness. అంటే దీనివల్ల వచ్చే అంధత్వం, బ్లైండ్నెస్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ కంటికి సంబంధించి చాలా సమస్యలు మీకు తెలిసే ఉంటాయి. శుక్లం అనేది, నీటి కాసులు అంటే గ్లకోమా, ఇవన్నీ వీటి గురించి మీకు బాగానే అవగాహన ఉంటుంది. కానీ షుగర్ వల్ల కంటి నరం ఎఫెక్ట్ అవుతుందా, షుగర్ వల్ల కూడా కన్ను నరం ఇబ్బంది పడి చూపు పోతుందని చాలామందికి తెలియదు. చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి 10 ఇయర్స్కో 15 ఇయర్స్కో ఫస్ట్ విజిట్స్కి రావడం కూడా చూస్తూ ఉన్నాము. దాన్ని చూసి మేము ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల అవగాహన అనేది ప్రజల్లో పెరిగి అంధత్వం అంటే బ్లైండ్నెస్ని ప్రివెంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ని మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము.
మధుమేహం అంటే ఏమిటి డాక్టర్ గారు?
మధుమేహం, డయాబెటీస్ మెలిటస్ అనేది అందరికీ తెలిసిన మెటబాలిక్ డిసార్డర్. ప్రీవియస్లీ మనకు తెలిసిందే డయాబెటీస్ మెలిటస్ అంటే షుగర్ వ్యాధి అనేది 60 ఏళ్ళు దాటితే వచ్చేది. కానీ ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితిలో it has become a lifestyle disorder. అంటే 30 ఏళ్ళ వాళ్ళకి, 40 ఏళ్ళ వాళ్ళకి కూడా ఏజ్తో నిమిత్తం లేకుండా చాలామందికి డయాబెటీస్ అనేది మనం చూస్తూ ఉన్నాము. లైఫ్ స్టైల్ డిసార్డర్ అని ఎందుకని చెప్తున్నానంటే, ఇదివరకు కంటే ఇప్పుడు ఎందుకు కేసులు పెరుగుతున్నాయంటే because of the lack of exercise వల్ల కానీ, ఒబిసిటీ వల్ల కానీ, మనకుండే స్ట్రెస్ వల్ల కానీ, మనం తీసుకునే ఆహార నియమాల్లో తేడాలు రావడం వల్ల కానీ, లేదు ఈ జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కానీ, మరియు టైంకి తినకపోవడం వల్ల చాలామందికి ఈ షుగర్ వ్యాధి అనేది మనం చూస్తూ ఉన్నాము. షుగర్ వ్యాధి వల్ల ఏమవుతుందంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు అవి సార్బిటాల్ అనే ఒక కెమికల్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. దానివల్ల రక్తనాళాల్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఏ పార్ట్కైనా ముఖ్యమైన పార్ట్స్ లైక్ హార్ట్కి కానీ, బ్రెయిన్కి కానీ, కిడ్నీకి కానీ, ఐకి కానీ అందాల్సిన ఆక్సిజన్ సప్లై అందకపోవడం వల్ల, అందాల్సిన న్యూట్రిషన్ అందకపోవడం వల్ల వాటిల్లో డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ డయాబెటీస్ మెలిటస్ వల్ల ఎలాగైతే మనము హార్ట్ ప్రాబ్లమ్స్, కంటికి కూడా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దానిలో ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది డయాబెటిక్ రెటినోపతి. ఈ డయాబెటిక్ రెటినోపతి అనేది యూజువల్గా డయాబెటీస్ వచ్చిన కొన్ని సంవత్సరాలకి కొన్ని స్టార్ట్ అవ్వదు. సో వాటెవర్ ఈ రెటినా ప్రాబ్లమ్స్ అన్నిటితో ఉన్న ప్రాబ్లం ఏంటంటే once the vision lost it cannot be reversed. అంటే మనకి ఏదైతే చూపు తగ్గుతుందో రెటినా ప్రాబ్లం వల్ల అది మనం రివర్స్ చేసే అవకాశం లేదు. So just we can delay the progression of the disease or we can prevent the blindness due to diabetic retinopathy. So మనకి అవగాహన ఉంటేనే మనము కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలని తెలుస్తుంది. తద్వారా టైమ్లీ ఫాలోఅప్ వెళ్ళడము, టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ అంధత్వం అనేది, బ్లైండ్నెస్ అనేది మనం ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంది.
డయాబెటిక్ రెటినోపతి యొక్క లక్షణాలు ఏమిటి? డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
సో ఈ డయాబెటిక్ రెటినోపతికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామంటే మన స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూసినట్లయితే 20 years of diabetic age, అంటే పేషెంట్కి 20 years నుంచి డయాబెటీస్ ఉన్నట్లయితే టైప్ 1 ఆఫ్ డయాబెటీస్ వాళ్ళల్లో 60% ఆఫ్ the పేషెంట్స్లో డయాబెటిక్ రెటినోపతి changes వచ్చే అవకాశం ఉంది. అండ్ టైప్ 2 డయాబెటీస్ అంటే మనం మామూలుగా చూస్తున్న ఎల్డర్లీ పీపుల్లో వాళ్ళకి 90% of the patients will develop diabetic retinopathy changes. So అంత మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ the problem ఉంది కాబట్టి మనం టైమ్లీ ఫాలోఅప్స్ అనేది చాలా important. And one and important reason is it is a cause of preventable blindness. ఈ డయాబెటీస్ వచ్చినప్పుడు మనకి ఏం లక్షణాలు ఉంటాయి, ఎప్పుడు ఆఫ్థల్మాలజిస్ట్ని కలవాలి అనేది కూడా మీకు చాలా అవసరం. సో యూజువల్గా లక్షణాలు అనేవి 5-10 years వరకు ఏమీ మనకు డయాబెటిక్ రెటినోపతి చేంజెస్ ఉండవు కాబట్టి మీకు ఏమీ సిమ్టమ్స్ ఏమి ఉండవు.
యూజువల్గా డయాబెటీస్ వచ్చినప్పుడు ఏం చెప్తామంటే, ఎప్పుడైతే మీరు డయాబెటీస్ అనే లేబుల్ అంటే డయాగ్నోస్ అయ్యారో అప్పుడే మీరు ఒక ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి డైలేటెడ్ ఫండస్ ఎగ్జామినేషన్, అంటే జస్ట్ ఊరికే స్పెక్స్ మార్చుకోవడానికే చాలామంది వస్తారు, అట్లా కాకుండా కంట్లో డ్రాప్స్ వేయించుకొని రెటీనా ఇవాల్యుయేషన్ చేయించుకోవాలి. ఫస్ట్ టైమే మీరు డయాగ్నోస్ అయినప్పుడు ఫస్ట్ ఇవాల్యుయేషన్ జరిగిపోవాలి. తర్వాత ప్రతి ఇయర్లో ఫాలోఅప్లో ఉండాలి. టిల్ 5 to 10 years వరకు చేంజెస్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ కాబట్టి ఇయర్లీ ఫాలోఅప్ సరిపోతాయి. 10 ఇయర్స్ దాటిన తర్వాత మీ షుగర్స్ కంట్రోల్లో ఉంటే పర్వాలేదు. లేదు షుగర్ వల్ల బీపీ ఉన్నా, లేదంటే సీకేడీ పేషెంట్స్ ఉన్నా, లేకపోతే అనీమియా పేషెంట్స్ ఉన్నా, హైపర్ లిపిడీమియా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఫాలోఅప్స్కి రావాల్సిన అవసరం ఉంటుంది. అది 6 మంత్స్కి రావాలా, 3 మంత్స్కి రావాలా, it depends upon the stage of retinopathy. మేము ఎగ్జామిన్ చేసిన తర్వాత మీకు చెప్పిన దాన్ని బట్టి you need to come for the followups. అంటే 6 మంత్స్కి రావాలా, 3 మంత్స్కి రావాలా అనేది మేము ఎట్లా అడ్వైస్ చేస్తే మీరు అట్లా ఫాలోఅప్స్కి రావాల్సిన అవసరం ఉంటుంది. సో యూజువల్గా 10 ఇయర్స్ వరకు ఏమీ సిమ్టమ్స్ ఉండవు, సో ఏమీ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. కానీ వన్స్ డయాబెటిక్ రెటినోపతి డెవలప్ అయిన తర్వాత మీకు వచ్చే లక్షణాలు and when to reach an ophthalmologist అనేవి ముఖ్యంగా తీసుకుంటే చూపు తగ్గటం. మీకు ఎప్పుడైతే చూపు తగ్గినట్లు అనిపిస్తుందో అప్పుడు వెంటనే ఆఫ్థల్మాలజిస్ట్ని సంప్రదించాలి. సో చూపు తగ్గడం అనేది 1 line 2 lines diminish vision అన్నా ఉండొచ్చు, లేకపోతే బాగా తగ్గడం అవ్వచ్చు. అది మీ స్టేజ్ ఆఫ్ రెటినోపతిని బట్టి ఉంటుంది. ఇంకొక కామన్ సిమ్టమ్ మనం చూసేది ఏంటంటే, ఎప్పుడైతే ఈ డయాబెటిక్ మాక్యులర్ ఇడిమా అని డెవలప్ అవుతుందో అప్పుడు మెటమార్ఫాప్సియా, అంటే మీరు చదివేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ అక్షరాలు కానీ లైన్లు కానీ వంకరగా కనిపించడం, మీకు ఏదో సమ్ బ్లరింగ్ ఆఫ్ ఇమేజ్ లాగా అనిపించడం, ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది, క్వాలిటీ ఆఫ్ ఇమేజ్లో ఏమైనా చేంజ్ వచ్చినట్లు అనిపిస్తే కూడా మీరు ఆఫ్థల్మాలజిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ డయాబెటిక్ రెటినోపతి గురించి మీకు ఏమీ తెలియక మీ కంట్లో ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి వచ్చి ఏదైనా రక్తము బ్లీడ్ అయ్యి రక్త కణాలులో మార్పులు వచ్చి రక్తనాళాలు బ్లీడ్ అయ్యి విట్రస్ హెమరేజ్ అట్లా ఉన్నప్పుడు మీకు కంటి చూపు పూర్తిగా పోయే అవకాశం ఉంది. అది ఎలా ఉంటుందంటే, సడన్గా పేషెంట్స్ వస్తారు, నైట్ బాగానే నిద్రపోయాను డాక్టర్ గారు, పొద్దున్న లేసేసరికి నా కన్ను చూపు అంతా పోయింది అనే కామన్ కంప్లైంట్తో వస్తారు. దీన్ని sudden painless loss of vision అంటాము. అది sudden painless loss of vision రావడానికి కారణము విట్రస్ హెమరేజ్ కానీ ప్రీ రెటినల్ హెమరేజెస్, మాక్యులర్ ఏరియాలో ఏమైనా హెమరేజ్ ఉన్నా ఇట్లా జరిగే అవకాశం ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే కంటి ముందు మనకి మామూలుగా వయసుతో పాటు మనకు నల్ల చుక్కల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అది మామూలుగా సహజంగా వచ్చే ప్రాబ్లం. కానీ ఈ నల్ల చుక్కల్లాగా ఎక్కువగా కనబడినా, లేదంటే కంటి ముందు కాంతుల్లాగా flashes and ophthalmologist immediately. These two signs అంటే sudden painless loss of vision, చూపు సడన్గా తగ్గిపోవడము ప్లస్ ఈ కాంతుల్లాగా రావడం అనేది అలార్మింగ్ సైన్స్. అంటే మీరు కొంచెం కూడా టైం తీసుకోకూడదు, మీ దగ్గర ఉన్న ఆఫ్థల్మాలజిస్ట్ని వెళ్ళి సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఆప్థమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి టెస్టులు చేస్తారు డాక్టర్ గారు?
సో ఈ లక్షణాలు ఏమైనా కనబడినప్పుడు మీరు వెంటనే ఆఫ్థల్మాలజిస్ట్ని సంప్రదించాలి. ముఖ్యంగా ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కొంచెం సమయం కేటాయించాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి ఆ రోజు రాకపోవడం అనేది అడ్వైజబుల్. ఎందుకంటే మేము కంటిలో డ్రాప్స్ వేసి రెటినా ఇవాల్యుయేషన్ చేసినప్పుడు మీకు కొంచెం సేపు మసగ్గా ఉంటుంది ఆ డ్రాప్స్ ఎఫెక్ట్ వల్ల. సో మీకు డ్రైవింగ్ అనేది కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. So what we advise is మీతో పాటు ఎవరైనా కంపెనీ తీసుకురావడం కానీ, లేకపోతే మీరు ఏదైనా సమ్ అదర్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకుని you should come for complete evaluation and at least 1 hour ophthalmologist దగ్గర స్పెండ్ చేసుకునేలాగా మీరు రావాల్సిన అవసరం ఉంటుంది. మీరు కనుక వచ్చినట్లయితే మేము కంట్లో డ్రాప్స్ వేసి రెటీనా ఇవాల్యుయేషన్ చేస్తాము. కంట్లో డ్రాప్స్ వేసి ఫండస్ చూస్తున్నప్పుడు ఏమైనా మార్పులు ఉన్నట్లయితే ఇంకా అదర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయాల్సిన అవసరం రావచ్చు, like FFA and OCT. FFA అంటే ఫండస్ ఫ్లోరసెంట్ యాంజియోగ్రామ్. అది ఎప్పుడు చేస్తామంటే ఎప్పుడైనా మీకు రక్తనాళాల్లో బ్లీడింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది అనిపిస్తే మాకు డై ఎక్కించి కంట్లో ఉన్న రక్తనాళాల్లో ఏమైనా లీకేజ్ ఉందా లేదా అనేది చూస్తాం. ఎప్పుడైతే లీకేజ్ కనపడితే లేజర్ ద్వారా, లేజర్ ఫోటోకోయాగులేషన్ ద్వారా మనం ట్రీట్మెంట్ వెంటనే ప్లాన్ చేసుకోవాలి. ఇంకొక మొడాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏంటంటే OCT. This is the recent and very costly equipment and I'm very happy to say that మన నెల్లూరులో మన నారాయణ హాస్పిటల్లో ఈ ఓసిటీ ఫెసిలిటీ ఉంది. And it's a OP procedure and OP it is a scanning of the retina. So మీకేమీ పెయిన్ ఉండదు, జస్ట్ ఇట్లా ఒక 5-10 మినిట్స్లో టెస్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ టెస్ట్ మనం చేస్తామో దానిలో కనుక కంటి నరంలో డయాబెటిక్ మ్యాక్యులర్ ఎడిమా అంటే నీరు చేరినట్టు అవకాశం ఉందని అనిపిస్తే, లేదు అని నిర్ధారణ అవుతే వెంటనే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఓసిటీ అనేది చాలా fast and very sensitive and very specific test for diabetic retinopathy, mainly for macular oedema.
డయాబెటిక్ రెటినోపతి రావడానికి కారణాలు ఏమిటి? ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
వల్ల ఎందుకు ఈ రెటినోపతి డెవలప్ అవుతుంది అని మీరు అడిగినట్లయితే, డయాబెటీస్ వల్ల నేను ముందుగా చెప్పినట్లు రక్తనాళాల్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రక్తనాళాల యొక్క న్యూట్రిషన్ సరిగ్గా రక్తనాళాలు రెటీనాకు సరిగ్గా న్యూట్రిషన్ సప్లై చేయలేకపోయినా, ఆక్సిజన్ సప్లై రెటీనాకు సరిగ్గా లేకపోయినా, రెటీనా అనే most important part of the ఐలో some changes వస్తాయి. లైక్ లీకేజ్, హిమరేజెస్ రావడము, లీకేజ్ రావడము, అక్లూషన్స్ రావడము, దానికి పర్ఫ్యూషన్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఇష్కీమిక్ చేంజెస్ వల్ల కొన్ని మార్పులు రావడం వల్ల మనకి దాని ఫంక్షన్ అనేది తగ్గిపోతూ వస్తుంది. అండ్ ముఖ్యంగా మనం డయాబెటీస్ వల్ల ఎందుకు అంత వరి అంటే, ముఖ్యంగా మ్యాక్యులా అనేది most sensitive part of the eye, mainly the retina. అక్కడైతే ఎప్పుడైతే నీరు చేరుతుందో అప్పుడు మనకు చూపు సెంట్రల్ విజన్ అంటే మనకు ఎదురుగా ఉండే విజన్ తగ్గే అవకాశం ఉంది. ఈ డయాబెటిక్ మ్యాక్యులర్ ఇడిమా అనేది ఐదర్ ఇడిమా కానీ ఇష్కీమియా కానీ వచ్చినప్పుడు చూపు తగ్గే అవకాశం ఉంటుంది. సో దానికి వెంటనే మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే దానివల్ల కాన్సిక్వెన్సెస్ చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే మనకి పర్మనెంట్గా విజన్ లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మేము ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసిన తర్వాత మీకు ఏ స్టేజ్ ఆఫ్ రెటినోపతి ఉందో మీకు నిర్ధారణ చేసి చెప్తాము. సో మీకు యూజువల్గా the retinopathy changes can progress in non proliferative diabetic retinopathy అంటాము, ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అంటాము. యూజువల్గా నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి స్టేజ్లో ఉన్న పేషెంట్స్కి ఏమీ ట్రీట్మెంట్ కూడా అవసరం ఉండదు. కానీ కొత్త బ్లడ్ వెజల్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ కొత్త బ్లడ్ వెజల్స్ డెవలప్ అవడం వల్ల ఏమవుతుందంటే అవి ఉండాల్సిన బ్లడ్ వెజల్స్ అంతా హెల్తీగా ఉండవు కాబట్టి they are very fragile, అంటే ఈజీగా బ్లీడ్ అయ్యే ఛాన్సెస్, లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కంటిలో రక్తం చేరే అవకాశం ఉంది. లైక్ ప్రీ రెటినల్ హిమరేజెస్ కానీ విట్రస్ హిమరేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ట్రీట్మెంట్ అనేది చాలా తొందరగా తీసుకోవాల్సిన అవసరం ఈ పీడిఆర్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి పేషెంట్స్కి ఉంటుంది. అండ్ డయాబెటిక్ మ్యాక్యులర్ ఇడీమా ఉన్న పేషెంట్స్ కూడా ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా మీ విజన్ని రిస్టోర్ చేసుకోలేకపోయినా ఇంకా నుంచి విజన్ తగ్గకుండా మనం చూసుకునే అవకాశం ఉంది. దీనికి వేరే modality of treatment like intravitreal injections అనేది ప్లాన్ చేస్తాము. సో మన ట్రీట్మెంట్ అనేది కూడా మీకున్న ప్రాబ్లం బట్టి ఉంటుంది. సో సపోజ్ మేము డయాగ్నోస్ చేసాము, there is a PDR అన్నప్పుడు మేము యూజువల్గా the treatment modalities ఎలా ఉంటాయంటే, ట్రీట్మెంట్ అనేది ముఖ్యంగా first and primary thing is you have to focus on your blood sugar levels. Me sugar levels కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎన్ని కంటికి ఎన్ని ట్రీట్మెంట్ చేసినా, లేజర్ పెట్టినా, ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్స్ చేసినా, ఏం చేసినా, సర్జరీ చేసినా, ఫస్ట్ బేసిక్ థింగ్ ఏంటంటే మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోతే, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉంటే మనం ఏమీ చేయలేం. So first and the priority should be your blood sugar levels and you have to keep it under control. అది మీ మీరు వెళ్ళే ఎండోక్రైనాలజిస్ట్ కానీ డయాబెటాలజిస్ట్ సహకారంతో అది మీరు చేయవచ్చు. పర్టైనింగ్ టు ఐకి వరకు వస్తే మేము చేసే ట్రీట్మెంట్ ఏంటి డయాబెటిక్ రెటినోపతి కంటే యూజువల్గా 3 మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్ మేము ప్లాన్ చేస్తాము. And it all depends upon the స్టేజ్ని బట్టి అండ్ మీకున్న ప్రాబ్లమ్ని బట్టి. లైక్ లేజర్ ఫోటోకోయాగులేషన్ అనేది ఒక పద్ధతి, ఇంకోటి ఇంట్రావిట్రల్ ఇంజెక్షన్స్ ఇస్తాము. Third modality surgical modality, that is vitrectomy అనే ప్రొసీజర్ కూడా చేస్తాం. యూజువల్గా లేజర్ ఫోటోకోయాగులేషన్ అనేది it is a OP procedure, మీకు ఏమీ అంత పెయిన్ఫుల్ కూడా ఉండదు. And it will be completed within 15 to 20 minutes and topical అనస్థీషియాతోనే చేస్తాం, అదేమీ సర్జరీ కూడా కాదు. But the problem is you may need multiple sittings. అంటే ఒక సిట్టింగ్తో మా ట్రీట్మెంట్ అయిపోయింది మాకు మా ట్రీట్ అని మీరు రిలాక్స్ అవ్వకుండా ఆఫ్థల్మాలజిస్ట్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళ సలహా మేరకు ఎన్ని సిట్టింగ్స్ అవసరం అనేది మీరు ఫాలోఅప్లో ఉండాలి. And one more modality is intravitreal injections. ఇదేంటంటే డైరెక్ట్గా రెటీనాలోకే ఇంజెక్షన్స్ చేస్తాము, అది ఆపరేషన్ థియేటర్లోనే చేయాలి. But it is also a day care procedure, దానికి ఏమీ అనస్థీషియా అవసరం లేదు, టాపికల్గా డ్రాప్స్ వేసే చేస్తాము. And these intravitreal injections anti VEGF drugs అనేది వాడతాము. ఈ యాంటీ వెజెఫ్ డ్రగ్స్ వల్ల కొత్తగా వచ్చిన బ్లడ్ వెజల్స్ నియోవాస్కులరైజేషన్ అనేది తగ్గించవచ్చు, ప్లస్ వాటి వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ని మనం ఎరాడికేట్ చేయడానికి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. And this is also a day care procedure, దానికి ఏమి అడ్మిషన్ కూడా లేదు. అండ్ ఇది డయాబెటిక్ మాక్యులర్ ఇడీమాకి తగ్గించడానికి యూజువల్గా మనం ప్లాన్ చేస్తాం. ఇది కూడా మల్టిపుల్ ఇంజెక్షన్స్ అవసరం అవుతుంది. That all depends upon the patient's response to treatment. And one more modality surgical modality. ఎప్పుడైతే మన డయాబెటిక్ రెటినోపతి గురించి అవగాహన లేక లేకపోతే అన్కంట్రోల్ షుగర్స్ ఉండి పేషెంట్కి డయాబెటిక్ రెటినోపతి ప్రోగ్రెస్ అయిపోయి when vitreous haemorrhage కానీ ట్రాక్షనల్ రెటినల్ డిటాచ్మెంట్ కానీ డెవలప్ అయినప్పుడు మనకి ఇంకా ఉన్న లాస్ట్ రిసార్ట్ వచ్చి surgical management, that is vitrectomy చేసి మనం రెటీనాకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. డయాబెటిక్ రెటినోపతి అనేది ఏ ప్రివెంటబుల్ బ్లైండ్నెస్. అందుకనే మనం ఎప్పుడైతే రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండి కన్సల్టెంట్స్ చెప్పినట్టు ఫాలోఅప్కి వెళ్ళి టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల we can avoid the complications and we can avoid blindness due to diabetic retinopathy. And that is the main motto of diabetic retinopathy, and that is most important advantage of diabetic retinopathy. And ఈ డయాబెటీస్ వల్ల రెటినోపతి కాకుండా నీటి కాసులు వచ్చే అవకాశం ఉంది, అంటే గ్లకోమా వచ్చే అవకాశం ఉంది, కెట్రాక్ట్ కూడా తొందరగా ప్రోగ్రెషన్ అయ్యే అవకాశం ఉంది, అండ్ డ్రై అయ్యి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. సో కార్నియల్ చేంజెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో మనము ఆప్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు as a complete eye examination అన్నీ కూడా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. కాకపోతే డయాబెటిక్ రెటినోపతి అనేది మనం ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే it is one of the most important cause for preventable blindness. Retinopathy వల్ల కొంతమందికి ట్రాన్సెంట్ విజువల్ లాస్, అంటే కొంచెం సేపు అలా మస్క్ అయ్యి మళ్ళీ నార్మల్గా రావడం అనేది కూడా మనం చూస్తూ ఉంటాము. అట్లా ఉన్నప్పుడు మీరు ఇగ్నోర్ చేయకుండా ఏమైనా BRVO, branch retinal vein occlusion ఏమైనా డెవలప్ అవుతుందా, మెయిన్లీ హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఈ కాంబినేషన్లో ఉన్న పేషెంట్స్కి ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో సెంట్రల్ విజన్ అంతగా తగ్గదు ఇనీషియల్గా. సో ట్రాన్సెంట్ అటాక్స్ అంటే కొంచెం సేపు అలా few seconds to 1 minute అలా మీకు బ్లరింగ్ అనేది ఉంటుంది, మళ్ళీ నార్మల్కి రావచ్చు. ఇది కూడా వన్ ఇంపార్టెంట్ సిమ్టమ్, మీరు నెగ్లెక్ట్ చేయకూడదు and you need to consult an ophthalmologist. And మనకి నారాయణ హాస్పిటల్లో we see retina cases every day and we have a special retina clinic on Saturdays. And మనకు అన్ని రకాలైన పరీక్షలకి అవసరమైన ఎక్విప్మెంట్ కానీ, ట్రీట్మెంట్కి అవసరమైన ఎక్విప్మెంట్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. And one more advantage is ఇవన్నీ రెటీనాకు సంబంధించిన ప్రొసీజర్స్ ఏది ఒక్క సిట్టింగ్లో అయిపోవు. సో పేషెంట్స్కి ఓపిక ఉండాలి, డాక్టర్స్కి ఓపిక ఉండాలి, అండ్ డాక్టర్ మీద నమ్మకం కూడా ఉండాలి. అందుకనే and one more advantage is ఇవన్నీ ఆరోగ్యశ్రీలో మీకు కవర్ అవుతాయి కాబట్టి ఆ ఆరోగ్యశ్రీలో మీరు ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చు. అండ్ మనకి నారాయణ హాస్పిటల్లో ఈ సదుపాయాలన్నీ ఉన్నాయి. సో వీటిని మీరు మంచిగా వినియోగించుకొని మీకు ఎవరైతే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఫ్రీక్వెంట్గా అంటే రెగ్యులర్ ఫాలోఅప్స్కి వచ్చి టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీ కంటిని మీరు కాపాడుకునేదానికి అవకాశం ఉంది. So my sincere request is ఈ ప్రోగ్రాం చూసిన ప్రేక్షకులకు, మీ ఫ్రెండ్స్ కూడా, మీ కొలీగ్స్ కూడా, మీతో పాటు ఉండే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు కూడా పాస్ చేసి వాళ్ళల్లో కూడా అవగాహన పెంచాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నారాయణ మెడికల్ కాలేజ్ యాజమాన్యానికి అండ్ శివాభి ఛానల్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ ఈ ప్రోగ్రామ్ని మంచిగా యూటిలైజ్ చేసుకుని అందరూ మంచి అవగాహన తెచ్చుకొని మీ కళ్ళని మీరు కాపాడుకోవాలని నేను ఆశిస్తున్నాను. Be happy and live a quality life. Thank you.
చూశారు కదండి, డయాబెటిక్ రెటినోపతి అంటే ఏమిటి, వాటి లక్షణాలు ఏమిటి, కారణాలు ఏమిటి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దానిని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్ నెంబర్ 6 నందు మధ్యాహ్నం 12:30 మరియు సాయంత్రం 5:30 ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాభి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.